Hi hello welcome to Makuta Media. Pawan Kalyan గారి గురించి ఏదో పొగిడేస్తున్నాడు, డబ్బా కొట్టేస్తున్నాడు, ఇంక ఇది కాకపోతే ఇంకేం లేదారా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకు కొట్టాలి, ఎందుకు ఆయన గురించి చెప్పాలి, ఈ సమాజానికి ఆయన వల్ల జరిగేటువంటి ఉపయోగం ఏంటి, మిగతా నాయకులకి ఆయనకి ఉన్నటువంటి తేడా ఏంటి, ఇది చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు దయచేసి వీడియో చూడండి. చూసి ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పైతే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. Pawan Kalyan గారికి మిగతా నాయకులకి మిగతా వ్యక్తులకి Pawan Kalyan అనే ఒక నాయకుడికి ఏంటి తేడా అనేది చూసి కమెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే Pawan Kalyan గారు ఏం చేశారు అంటే మీకు ఒక్కసారి చూపిస్తాను ఏ గ్రామం ఏంటి అనేది. దాదాపు ఎక్కడ మన అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రోంపల్లి గ్రామం పంచాయతీలో పరిధిలో ఉండేటువంటి గూడెం ప్రజలకు దాదాపు 17 కుటుంబాలు ఉంటే ఆ 17 కుటుంబాలు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు వాళ్ళకి కనీస మౌలిక సదుపాయాలు అంటే స్వతంత్ర ఫలాలు అంటారు చూసారా. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎందుకు మనకు స్వతంత్రం వచ్చిందంటే మనకి మనం సంపాదించుకుని మనకి మనం స్వేచ్ఛగా బ్రతికేటువంటి అవకాశాన్ని, మౌలిక సదుపాయాలని మనకి మనం సృష్టించుకోవచ్చు అని మన ప్రభుత్వాల్ని తయారు చేసుకుని మనం నిలబెట్టుకుని గెలిపించుకుని మనల్ని పాలించేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాం. మరి ఇవి ఇప్పటి వరకు జరగలేదా అంటే ఈ గిరిజన గ్రామాల్లోనే కాదు, చాలా వరకు జరగలేదనే చెప్పాలి. ఎందుకు జరగలేదు అంటే వాళ్ళకి మనసున్నటువంటి నాయకుడు ఇక్కడ ఇప్పటి వరకు కూడా 77 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపించలేదు అనే చెప్పాలి. అదే Pawan Kalyan గారికి మిగతా నాయకులకి. ఇప్పుడు ఈ గూడెం ప్రజలకి 17 కుటుంబాలే ఉన్నాయి కదా, ఎక్కడో ఊరి మూలన అంటే మన రాష్ట్రంలో ఒక కొండలపైన ఎక్కడో నివసించేటువంటి వ్యక్తుల్ని వాళ్ళకి ఆ 17 కుటుంబాల కోసం మనం కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు వెయ్యాలి? ఒక 10,000 ఒక పథకం వేసేస్తే పోద్దులే, దాంతో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, డబ్బులతో 4 రోజులు తింటారు, అయిపోద్ది సార్. కానీ వాళ్ళకి బయటకు రావడానికి మళ్ళీ వెళ్ళటానికి రోడ్డు వేస్తే చదువుకునే అవకాశం వస్తుంది, బయట ప్రపంచాన్ని చూసేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత వాళ్ళకి మంచి నీరిస్తే ఆరోగ్యంగా ఉండి వాళ్ళకి వాళ్ళు స్వతహాగా పనిచేసుకునేటువంటి పరిస్థితి క్రియేట్ అవుతుంది. అంతేకాదు వెలుగులు అంటే కరెంటు ఇస్తే వాళ్ళు చీకట్లో చదువుకున్న ఇంకొకటైన మంచి పరిస్థితులు క్రియేట్ అయ్యేటువంటి అవకాశం అక్కడ కనిపిస్తుంది. వాళ్ళల్లో ఎంత గొప్ప నాయకులు ఉంటారో, ఎంత గొప్ప సైంటిస్టులు అవుతారో, ఇంజనీర్లు అవుతారో, ఎంత గొప్ప మట్టిలో మాణిక్యాలు దాంట్లో ఉండే ఉంటారు. అలాంటి వాళ్ళకి బయట ప్రపంచాన్ని తెలియనివ్వకుండా ఇన్ని సంవత్సరాలు వాళ్ళని పథకం వేసో ఇంకొకటి వేసో ఓట్ల కోసం వెళ్ళి మాత్రం జస్ట్ మీకు ఇదేస్తాం అదేస్తాం అని చెప్పేసి వచ్చిన వాళ్ళే తప్ప వాళ్ళ గురించి ఇలా మనసు పెట్టి ఆలోచించేటువంటి వ్యక్తులు లేరు. అలాంటి ప్రయత్నమే Pawan Kalyan గారు ఒక భగీరథ ప్రయత్నం అనే చెప్పాలి.
భగీరథ ప్రయత్నం అనే చెప్పాలి. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఒక అపర భగీరథుడిగానే ఒక తపస్సు చేసి ఒక భగీరథుడు ఆ గంగని నేలపైకి తీసుకొచ్చాడు. Pawan Kalyan గారు అనే వ్యక్తి వీళ్ళకి ఫలాలు అందటం కోసం, స్వతంత్ర ఫలాలు అందటం కోసం చేసేటువంటి ప్రయత్నం కూడా భగీరథ ప్రయత్నంగానే మనం చూడాలి. ప్రపంచానికి దూరంగా విసిరేసినట్లు ఉండే అడవుల్లో ఉండే ఈ గూడెం అనే గ్రామం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. దాదాపు 17 కుటుంబాలే కదా అని వదిలేస్తే Pawan Kalyan గారు మాత్రం హక్కును చేర్చుకుని 9.6 కిలోమీటర్ల మేర 217 కరెంటు పోల్సు నిర్మాణం చేసి ఆ ఊరిలో దాదాపు 80 లక్షలకు పైగా ఖర్చు అయితే కూడా డెఫినెట్గా అయినా పర్లేదు వాళ్ళకి, అంటే మనమేనా స్వతంత్ర ఫలాలు అనుభవించేది, మనకే హక్కు ఉందా, వాళ్ళకి లేదా? వాళ్ళకన్నా హక్కు మనకెక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు ఓటేయట్లేదా? వాళ్ళకి మన దేశంలో బ్రతికేటువంటి హక్కు లేదా? ఇక్కడ ఫలాలు తీసుకునేటువంటి హక్కు లేదా? వాళ్ళు మన దేశంలోనే కదా బ్రతికేది, మనకన్నా నేచర్ని ఇంకా బలంగా కాపాడుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళే కదా, వాళ్ళకి లేనటువంటి హక్కు మనకెందుకు ఉంటుంది అని చెప్పి Pawan Kalyan గారు ఆయనకున్నటువంటి శాఖలో డబ్బులు లేకపోయినా సరే అక్కడి నుంచి ఇక్కడి నుంచి అడ్జస్ట్ చేసి పథకాలు ఇవ్వలా, వాళ్ళకి మౌలిక సదుపాయాలను ఇచ్చారు. రేపటి వాళ్ళ తరం కోసం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, సమాజానికి వాళ్ళు ఉపయోగపడడం కోసం, ఈ ప్రపంచానికి ఈ దేశానికి గొప్ప గొప్ప సైంటిస్టులు తీసుకొచ్చే అవకాశాన్ని క్రియేట్ చేశారు. అది Pawan Kalyan గారు చేసినటువంటి పని. దాదాపు 9.6 కిలోమీటర్ల మేర కరెంటు వేసి లైన్లు తీసుకువెళ్ళి వాళ్ళల్లో వెలుగులు ఇచ్చేసి, అంటే కరెంట్ ఇచ్చేసి వదిలేలా, మళ్ళీ ఆయనే కరెంటు బోర్డులు ఏర్పాటు చేశారు, ఆయనే ఫ్యాన్లు ఏర్పాటు చేశారు, ఆయనే ఒక 5-5 బల్బులు ఇంటికి ఇచ్చి అక్కడ పనిచేస్తున్నాయో లేదో చెక్ చేపించి పెట్టారు. ఒక ట్రాన్స్ఫారం పెట్టారు, ఏదన్నా ఇబ్బంది అయితే ఆ ట్రాన్స్ఫారం మళ్ళీ మార్చుకునేటువంటి అవకాశం కల్పించుతూ. అంతేకాదు, ఏమన్నా మళ్ళీ వర్షాలు వచ్చి ఇంకొకటి వచ్చి కరెంటు పోయినా సోలార్ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేశారు అక్కడ. ఇదిగో సోలార్ సిస్టమ్ని ఏర్పాటు చేసి వాళ్ళ ఇంటికి ఇదిగో కొత్త ఫ్యాను, బల్బులు, ఆ బోర్డు, మీటర్లు ఇవి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఎంత అయిపోతుంది వీటికి మహా అయితే అంటే ఒక సంవత్సరం, 2-3 సంవత్సరాలు, లేదా ఒక 5 సంవత్సరాలు వేసుకుందాం, లేదా ఒక 10 సంవత్సరాలు వేసుకుందాం. 17 కుటుంబాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి లాగా వాళ్ళకు పథకం 12,000 15,000 వేస్తే సంవత్సరానికి 15,000 చొప్పున ఒక 10 సంవత్సరాలు వేస్తే వాళ్ళకి ఎంత అవుతుందో ఆ జీవితం అంతా, I mean వాళ్ళకి ఒక్కసారిగా ఖర్చు పెడితే అంత ఖర్చు అయింది అంతే, అంతకుమించి ఎక్కువేం అవలా. కానీ ఇది ఇచ్చే మనసు ఇప్పటి వరకు రాలేదు చూసారా. జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేశారు, ఆయన పార్టీకే ఓటేశారు, ఆయన పార్టీ ఎమ్మెల్యేనే గెలిచారు, ఆయన పార్టీ ఎంపీనే గెలిచారు. అయినా కూడా ఆయన అక్కడ వాళ్ళకి పని చేయాలి, మనం గూడెం ప్రజలే కదా అని చెప్పి ఆ ఎమ్మెల్యే గెలిచినటువంటి గిరిజన ఎమ్మెల్యే కూడా వాళ్ళని పట్టించుకున్న పాపాన లేదు.
ఈరోజు Pawan Kalyan గారు వాళ్ళు ఎవరికైనా ఓటైనా ఉండి వాళ్ళు మనకు ఓటేస్తారా లేదా అని పట్టించుకోవాలా. Pawan Kalyan గారు అనే వ్యక్తి వాళ్ళ అవసరాలను తీర్చాలి, మౌలిక సదుపాయాలు వాళ్ళని కల్పించాలి, పథకాలు ఇవ్వడంతో కాదు అని చెప్పి చేసి చూపించినటువంటి వ్యక్తి. ఇప్పుడు మాట్లాడుకుందాం, ఇది మీరే చెప్పండి, ఇలాంటి మరి నాయకుడు ఇప్పటి వరకు ఎవరు రాలేదే, ఎవరు వచ్చి చేయలేదే. ఇప్పటి వరకు అలాంటివి కొన్ని వందల గ్రామాలకి ఆయన రోడ్లు వేసాడు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత, అడవి శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. నా కళ్ళతో నేను తిరిగాను. మీకు కావాలంటే నా ఛానల్లో వచ్చి చాలా క్లియర్గా చూడండి. Pawan Kalyan గారు అన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు కాబట్టే ఆయన గురించి చెబుతున్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒక గొప్ప నాయకుడిని. ఆయనకి రాజ్యాధికారం మీద వ్యామోహం లేదు. ఇలాంటి ప్రజల కష్టాలు తీరిస్తే చాలు, వాళ్ళ ఒక్క పనైనా సరే మనం చేయగలిగితే చాలు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం మనం ఒక్క పని చేస్తే చాలు అనుకుని ఆనందపడిపోతున్నాడు ఆయన. సీఎం అవుతాడా ఇంకొకటి అవుతాడా ఆయన ఆలోచించట్లా. ఒక్క మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఆయన నియోజకవర్గాల్ని శుభ్రంగా చూసుకోవడంతో వదిలిపెట్టేలా రాష్ట్రాన్ని మొత్తాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని దత్తత తీసేసుకున్నాడు ఒక వ్యక్తి. అది ఆయన చేసింది. నేను ఒక్క గొప్ప విషయం మీకు చెప్తాను. చాలామంది మనకి మన సుభాష్ చంద్రబోస్ గారి గురించి చెప్తూ ఉంటారు. సుభాష్ చంద్రబోస్ గారి గురించి ఆయన ఒకానొక టైంలో మన స్వాతంత్రం కోసం హిట్లర్ దగ్గరికి వెళ్ళి ఆయన అడిగారట, అయ్యా హిట్లర్ గారు, మీరు నాకు సపోర్ట్ చేయండి, మా భారతదేశంలో నేను ఒక ఆర్మీని సృష్టించుకుంటాను, మీ మిలిటరీని నాకు ట్రైనింగ్ ఇప్పించి కొంతమంది సోల్జర్స్ని నేను తీసుకువెళ్ళి మా ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న తెల్లదొరలందరినీ కూడా మేము బయటికి పంపించే ప్రయత్నం చేస్తాను, మాకు స్వతంత్రం వచ్చేందుకు మీరు సహకరించండి అంటే, ఓకే డెఫినెట్గా నేను ఇస్తాను, మీకు ఏం కావాలో మీరు వెళ్ళి, కాకపోతే ఒక షరతు అని చెప్పి మీరు వెళ్ళి ఇండియాలో పని చేసుకుని మీరు స్వతంత్రం తెచ్చుకుని తిరిగి వచ్చి నా ఆర్మీలో పని చేయాలి అని చెప్పారట. ఓకే సార్, ఇంకొక నెక్స్ట్ థాట్ లేకుండా ఓకే సార్ డెఫినెట్గా నేను వచ్చి మీ దగ్గర జాయిన్ అయిపోతా, మా భారతదేశానికి మాత్రం స్వాతంత్రం రావడానికి మీరు నాకు హెల్ప్ చేయండి, నేను మళ్ళీ తిరిగి వచ్చి మీ ఆర్మీలో పనిచేస్తానని చెప్పాడట. అదేంటయ్యా అని చెప్పి హిట్లర్ అడిగి, నువ్వు గవర్నమెంట్ అక్కడ మళ్ళీ నువ్వు ఫామ్ చేసుకునే అవకాశం వస్తుంది, ప్రధానమంత్రి అవ్వచ్చు, రాజ్యాన్ని ఆలొచ్చు కదయ్యా, నువ్వు ఇక్కడికి వచ్చి పనిచేస్తానంటున్నావు ఏంటి అని అంటే, నాకు కావాల్సింది రాజ్యాధికారం కాదు, నేను వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పరిపాలించాలని, వాళ్ళ మీద ఏదో రుద్దేయాలని కాదు, వాళ్ళకి స్వతంత్రం రావాలి, ఆ ఫలాలు వాళ్ళకి అందాలి. ఇప్పుడున్నటువంటి అరాచక పాలన బ్రిటిష్ వాళ్ళ నుంచి ఇక్కడ మా దేశం చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని దోచుకుని ఎంతోమందిని హింసించి చంపేసి వాళ్ళు అక్కడ దోచుకుని తీసుకువెళ్ళిపోతున్నారు. అవి ఆపాలి అంటే వాళ్ళకి స్వతంత్రాన్ని ఇవ్వాలి. నేను అక్కడ ఉండటం ముఖ్యం కాదు, ఆ ఫలాలు వాళ్ళకి అందటం మాత్రమే ముఖ్యం అని చెప్పి ఏ నాయకుడైతే సుభాష్ చంద్రబోస్ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆ తర్వాత మనకు తెలిసిందే. ఆయన చేసినటువంటి గొప్ప త్యాగం మనం మర్చిపోలేంది. అలాంటి ఒక లక్షణాలే ఈరోజు Pawan Kalyan గారిలో కనిపించాయి. ఆయన పదే పదే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, లేదంటే ఇంకొకళ్ళు ఉండాలి అని ఆలోచిస్తుంది ఏంటి అంటే, నేను ఉండటం వల్ల నేను అంటే అధికారంలో ఉంటే డెఫినెట్గా గొప్ప పనులు చేయొచ్చు, ఆ అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుంది. కానీ దానికన్నా ముందు ఉన్న దాంట్లోనే మనం ఏం చెయ్యాలి, ఇప్పుడున్నటువంటి ప్రజలకి ఏ రకంగా చూడాలి. రాజ్యాధికారం అనేది డెఫినెట్గా అవసరమే, కానీ ముఖ్యంగా మన ప్రజలకి కూడా నేనున్న పరిధిలో ఏం చేయగలుగుతాను, నేనున్న నా కూటమి పరిధిలో నేను ఎంతవరకు వాళ్ళు చేయగలుగుతానని మాత్రమే ఆలోచించుకుంటున్నారు. అందుకనే అలాంటి నిస్వార్థమైనటువంటి నాయకుడు వస్తే డెఫినెట్గా నిలబడి సపోర్ట్ చేయటానికి కూడా ధైర్యంగా ఈరోజు గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితికి వస్తుంది. మీలాంటి పేటీఎం బ్యాచ్కి అది అర్థం కాకపోవచ్చు. నేను చెప్తున్నాను కదా, ఆయనని, ఆయన స్థాయిని, ఆయన మనసుని అర్థం చేసుకోవాలంటే మీరు డబ్బుని, మీ మతాన్ని, కులాన్ని దాటి ఆయన చూసినప్పుడే ఆయన ఆలోచనలు ఎంత గొప్పగా ఉన్నాయో అర్థమవుతుంది. మీరు డబ్బా కొట్టుకుని ఎంత డబ్బు కోసం చేస్తున్నా కానీ ఈ సాటిస్ఫాక్షన్ అనేది మీకు ఉండదు, అంత సీన్ మీకు రాదు. ఎందుకంటే మీరు కులం చుట్టూ, మతం చుట్టూ, మీ డబ్బు చుట్టూనే, దానికోసం మీ కడుపు నింపుకోవటం కోసమే ఇష్టానుసారం మాట్లాడేటువంటి మాటలే కనిపిస్తే తప్ప ఇంత నిజాయితీగా, ధైర్యంగా, గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి మీకు ఉందో లేదో ఆ పేటీఎం ప్రశ్నగాడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. నీ జీవితంలో ఇలాంటి నాయకుడిని ఒక్కడన్నా చూపించి తగలడిపోని. అంతేగాని ప్రతిసారి Pawan Kalyan గారి మీద ఏడువటం కాదు. ఎవడో 10-12 లక్షలు నీకు అకౌంట్లో వేసాడని చెప్పేసి నువ్వు ఇష్టానుసారం Pawan Kalyan గారిని తిట్టుతూనే దాంతో డబ్బులు సంపాదించుకోవాలనుకునే నీ ఆశ చేసుకో, బ్రతకు, అదే నీకు జీవనోపాధి. ఆయన తిడుతూనే, ఆయన కుటుంబాన్ని తిడుతూనే నువ్వు నీ కడుపు నింపుతుంది, నీ పిల్లలకి కడుపు నింపుతున్నావు అంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి బ్రతుకుందో లేదో నువ్వు ఆలోచించుకుని బ్రతుకు. ఇకపోతే రీసెంట్గా మొన్న చదువుకున్న వ్యక్తి, చాలా ఉన్నతమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి వ్యక్తి జడాశ్రవణ్ గారు, ఫ్యాంట్ మీద ఫ్యాంట్ వేసుకున్నాడా, 10th class చదివాడా, ఇవి కాదు సార్ చూడాల్సింది. ఇలాంటి గొప్ప పనులు ఇప్పటి వరకు ఎవరు చేయలేదే, ఆయన చేస్తున్నాడే, ఎందుకు ఆయన్ని డిప్యూటీ సీఎం చేసుకుంది, ఎందుకు ఆయన్ని ఈ రాష్ట్రానికి కావాలి అని చెప్పి ప్రజలు ఆయన వెనకాల పడి రాజకీయాలకు తీసుకొచ్చుకుంది. ఆయన్ని గెలిపించుకుని ఈరోజు డిప్యూటీ సీఎం స్థాయిలో, రేపొద్దున ఇంకొక సీఎంఓ పిఎం అయినా అవ్వచ్చు, ఆ స్థాయికి వెళ్ళాలనుకుంటుంది ఏంటి అంటే సంవత్సరంన్నరలోనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే జస్ట్ ఇమాజిన్ 5 సంవత్సరాల్లో ఎంతమంది జీవితాల్లో వెలుగులు నింపుతారు. అదే గనక ఆయన అధికారం సాధిస్తే, సీఎం అయితే ఎన్ని అద్భుతాలు సృష్టిస్తాడో ఊహించుకోండి. ఇందుకు సార్ ఆయన్ని మనం గుండెల్లో పెట్టుకునేది, ఆయన గురించి మాట్లాడేది. ప్రతి ఒక్కరికి మనం ప్యాంటు మీద ప్యాంట్ వేసుకున్నాడా, ఇంకొకటి వేసుకున్నాడా అని చూసారే తప్ప కౌలు రైతులకు డబ్బులు ఇచ్చాడని చూడాల. ఎన్నో అనాథలకి ఆయన డబ్బులు ఇచ్చి చదివించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎన్నో కుటుంబాల్లో ఆర్థిక సహాయం కావాలంటే ఆయన దగ్గరికి వెళితే ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎన్నో అనాథాశ్రమాలకు ఆయన ఇప్పటికీ ఇస్తున్నారంటే ఆలోచించండి. ఎన్నెన్నో గొప్ప పనులు, ఎన్నెన్నో చెప్పాలంటే కొన్ని వందలు ఉంటాయి.
మీరు మీ జీవితంలో ఒక్కటి చెప్పండి చాలు. మీరు డబ్బా కొట్టుకునేటువంటి నాయకుడు ఎంగిలి చేత్తో ఎడం చేత్తో ఎంగిలి మెతుకులు విసిరాడని చెప్పేటువంటి సందర్భం ఏమన్నా కనిపిస్తుందేమో చెప్పండి. తండ్రిని అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించుకున్నాడు కాదు సార్. తన సంపాదించినటువంటి ఫ్యాంట్ మీద ఫ్యాంట్ వేసుకున్నాడు అన్నారు చూసారా, డాన్సులు చేశాడు అన్నారు చూసారా. ఆ డాన్సులు చేసి వాళ్ళ పిల్లల ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా కరగబెట్టుకుని తన ఆస్తులు అమ్ముకుంటూ రాజకీయాలు చేస్తూ ప్రజలకి సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పటికీ రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యి డిప్యూటీ సీఎం అయ్యి అధికారంలో ఉండి కూడా ఇంకా చారిటీ చేస్తున్నాడు తన సొంత డబ్బులతో అంటే అలాంటి నాయకుడు ఉన్నందుకు గర్వపడండి. విమర్శలు ఎప్పుడైనా చేయొచ్చు, మీ ఇష్టం, మంచి చెడు చేస్తే చెయ్యండి, కానీ మంచి చేసినప్పుడు కూడా మీరు పొగడాల్సిన అవసరంలా. కానీ విమర్శించడం అనేది కూడా కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. ఇంతమందికి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మేము అలాంటి వ్యక్తిని తప్పుపడుతున్నామని ఆలోచించండి. డబ్బు కోసం కాదు, సమాజం కోసం ఒక్క క్షణం ఆలోచించి మాట్లాడండి.